Bigg Boss Telugu season నైన్లో తొమ్మిదవ వారం డబుల్ ఎలిమినేషన్ తర్వాత పదవ వారం కోసం ఓపెన్ నామినేషన్స్ మొదలయ్యాయి. ఈ సందర్భంగా తనూజ వర్సెస్ దివ్య మధ్య ఒక మినీ యుద్ధమే జరిగింది. తనూజ దివ్యని నామినేట్ చేస్తూ పాయింట్ టు పాయింట్ తన రీజన్స్ అయితే చెప్పింది. తనూజ ముఖ్యంగా భరణి విషయంలో దివ్య అసూయగా ఉండడం, నేను భరణి గారితో మాట్లాడుతుంటే నీకేంటి ఇబ్బంది, ఆయన నీ సొంత అన్న కాదు కదా, కేవలం నేను భరణితో క్లోజ్గా ఉంటాను అనే కదా నేనంటే నీకు పడడం లేదు, ఇంతలా జెలస్ ఫీల్ ఎందుకు వస్తుంది అంటూ దివ్యను సూటిగా ప్రశ్నించింది. తనూజ గట్టిగా మాట్లాడుతూ, నువ్వు ముందు ఒక మాట చెప్తావు, టైంకి మాట మార్చేస్తావు. మొన్న కెప్టెన్సీ టాస్క్లో నన్ను తీసేయడమే కాదు, అంతకుముందు కూడా ఇలాగే జరిగింది. నువ్వు ఇమాన్యుయల్ను కెప్టెన్ చేయాలనుకుంటే నన్ను తీయడం సరైన రీజన్ కాదు. నువ్వు రీతును తీసేస్తానని చెప్పావు, అప్పుడు రీతును తీసేస్తే మేమిద్దరం పోరాడి కెప్టెన్ అయ్యేవాళ్ళం, కానీ నువ్వు మాట మార్చేశావు అంటూ తనూజ నిప్పులు చెరిగింది. దివ్య దీనికి కౌంటర్ ఇస్తూ, నేను నిన్ను ముందుగా తీసేస్తే తర్వాత ఇమాన్యుయల్కు ఎక్కువ సపోర్ట్ ఉంటుంది అనిపించింది అని చెప్పినా సరిగా డిఫెండ్ చేయకపోవడంతో తనూజ దివ్యకు గట్టిగా ఇచ్చుకుందనే చెప్పాలి. మరి తనూజ దివ్యను నామినేట్ చేసిన పాయింట్స్ కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.